కర్నూలులో రెబెల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా కర్నూలు నగరంలోని కీర్తన హ్యాపీ హోంలో చిన్నపిల్లలతో కలిసి అభిమానులు కేక్ కట్ చేసి ప్రభాస్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పిల్లలకు అల్పాహారం వితరణ చేశారు. ప్రభాస్ నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నామని అభిమానులు తెలిపారు. ఆయన నటిస్తున్న సినిమాలపై భారీ అంచనాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, మధు, కృష్ణ, మల్లి, శివ, జగదీష్, శాంతికుమార్, శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గంట శామ్ సాంబార్
చేస్తుందిలే.
ఇడ్లీ.
సాంబార్ వద్దా? చట్నీ వద్దా? చట్నీ యాదో ఒకటి.
వాడి రొల్లకి పెడతాను.